IPL 18వ సీజన్ ముంగిట ముంబై ఇండియన్స్కు బిగ్ షాక్ తగిలింది. ఊహించినట్టుగానే స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఐపీఎల్ ఆరంభ మ్యాచ్లకు దూరం అవడం ఖాయమైంది. ఎన్సీఏ వర్గాల సమాచారం ప్రకారం బుమ్రా కనీసం 5 మ్యాచ్లకు అందుబాటులో ఉండడం లేదు. ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో గాయపడ్డ బుమ్రా రీఎంట్రీపై గత కొంతకాలంగా ఉత్కంఠ నెలకొంది. వెన్నునొప్పితో బాధపడుతున్న అతడు తిరిగి ఎప్పుడు పోటీ క్రికెట్లోకి అడుగు పెడతాడనే దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ప్రస్తుతం బుమ్రా బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీలో ఉన్నాడు. అక్కడి నుంచి ఫిట్నెస్ టెస్ట్ క్లియరెన్స్ వచ్చాకే బుమ్రా ఐపీఎల్లో ఆడనున్నాడు. గాయం కారణంగా బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఆడలేదు. ఐపీఎల్ 2025 తర్వాత ఇంగ్లాండ్లో టెస్ట్ సిరీస్ ఆరంభం కానుంది. ఈ సిరీస్ నాటికి బుమ్రాను పూర్తి స్థాయిలో ఫిట్గా ఉంచాలని బీసీసీఐ భావిస్తుంది. బుమ్రా పూర్తి ఫిట్నెస్ సాధించేందుకు మరికొంత సమయం పడుతుందని బీసీసీఐ ఫిజియోలు చెప్తున్నారు. ప్రస్తుతం అతడు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో నెట్ ప్రాక్టీస్, మ్యాచ్ స్టిమ్యులేషన్ ద్వారా బౌలింగ్ వర్క్లోడ్ని పెంచుతున్నప్పటికీ అతడు రీఎంట్రీ ఇచ్చేందుకు ఫిజియోలు ఎలాంటి డెడ్ లైన్ పెట్టుకోలేదని తెలుస్తుంది. జూన్లో ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్ను దృష్టిలో ఉంచుకుని బుమ్రా పూర్తి ఫిట్నెస్తో రీఎంట్రీ ఇచ్చేందుకు ఇంకా సమయం పడుతుందని బీసీసీఐ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం వెన్నునొప్పి గాయం నుండి నెమ్మదిగా బుమ్రా కోలుకుంటున్నాడు. అతడు ఏప్రిల్లో ముంబై జట్టుతో చేరనున్నట్టు సమాచారం. అది కూడా బీసీసీఐ మెడికల్ టీం ఇచ్చే రిపోర్ట్ని బట్టి ఉంటుందని తెలుస్తోంది. పూర్తి ఫిట్నెస్ సాధించి కంఫర్ట్గా బౌలింగ్ చేయగలిగితే ఏప్రిల్ రెండో వారంలో బుమ్రా జట్టుతో చేరే ఛాన్స్ ఉంది. ఈ క్రమంలో ముంబై ఇండియన్స్ తరపున బుమ్రా ఎన్ని మ్యాచ్లు మిస్ అవుతాడో అనే దానికి ప్రస్తుతానికి క్లారిటీ లేదు. నిజానికి ఐపీఎల్ ప్రారంభంలో 2-3 మ్యాచ్లకు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని అంతా భావించారు. అయితే ఈ ఏడాది జనవరి నుండి బుమ్రా ఇప్పటివరకు ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ కూడా ఆడలేదు. ఇదిలా ఉంటే మార్చి 22 నుంచి ఐపీఎల్ 18వ సీజన్ ప్రారంభం కానుంది. ముంబై ఇండియన్స్ జట్టు తమ తొలి మ్యాచ్లో మార్చి 23న చెన్నై సూపర్ కింగ్స్తో తలపడబోతుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం బుమ్రా ఏప్రిల్ 13న ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగే మ్యాచ్ నాటికి ఫిట్నెస్ సాధించే అవకాశం ఉంది. కాగా బుమ్రా దూరమైన నేపథ్యంలో Trent Boult, Topley, Deepak Chahar, Hardik Pandya లాంటి వారిపై పేస్ భారం పడనుంది. గత సీజన్ పాయింట్ల పట్టికలో ముంబై అట్టడుగు స్థానంలో నిలిచింది.